మిమ్మల్ని తమాషాగా చూసేలా చేసిన అద్దాలు. నీనా తన బామ్మ పాత అటకపై విచిత్రమైన దాన్ని కనుగొన్నప్పుడు బంగారు అక్షరాలతో కూడిన మురికి వెల్వెట్ పెట్టె. ప్రపంచాన్ని మీ మార్గంలో చూడండి. లోపల ఒక జత గాజులు. సాధారణమైనవి కాదు, వీటిలో మెలితిరిగిన ఊదారంగు ఫ్రేమ్లు, మెరిసే రెయిన్బో లెన్స్లు మరియు చిన్న నక్షత్రాలు వైపులా చెక్కబడ్డాయి. పాతది అయితే కాస్త కూల్గా ఉంది. నినా వాటిని జారింది. జా అటకపై ఒకసారి తిరిగినప్పుడు అంతా మారిపోయింది. నీనా అద్దం వైపు చూసినప్పుడు ఆమె ప్రతిబింబం వెనక్కి తిరిగి డాన్స్ మూవ్ చేసింది. ఓహో! క్రింద ఆమె కుక్క మార్క్స్ ఇప్పుడు చిన్న సూట్ ధరించి బ్రిటిష్ యాసలో మాట్లాడింది. గుడ్ మార్నింగ్ మేడం నినా, నేను మీ అల్పాహారం బోన్స్ తీసుకురావా? నీనా చాలా గట్టిగా ముసిముసిగా నవ్వింది. ఆమె నూడిల్కాళ్ల నీడపై దాదాపు జారిపోయింది. పాఠశాలలో విషయాలు మరింత అసంబద్ధంగా మారాయి. ఆమె గురువు మిస్టర్ ప్రికిల్స్ ఇప్పుడు పెద్ద బన్నీ చెవులను కలిగి ఉన్నాడు మరియు అతను క్యారెట్లను స్నీఫ్ చేస్తున్నట్లుగా అతని ముక్కును తిప్పాడు. నేటి గణిత పాఠమో చూడండి. ఒక క్యారెట్. బోర్డులోని గణిత సమస్యలు చాచా నృత్యం చేయడం ప్రారంభించాయి, సమాధానాలు అరుస్తూ. ఇద్దరు ప్లస్ టూ, మేము నలుగురు అద్భుతమైన స్నేహితులం. ఆమె ప్రాణ స్నేహితురాలు జారా జుట్టు పసుపు రంగు స్పగెట్టిగా మారిపోయింది మరియు క్లాస్లోని అబ్బాయిలు నడవడానికి బదులు జెల్లీ బీన్స్ లాగా ఎగిరిపోయారు. ప్రిన్సిపాల్ స్టోన్, సజీవంగా ఉన్న అత్యంత కఠినమైన వ్యక్తి, ఒక పెద్ద డిస్కోడ్యాన్స్ పైనాపిల్గా మారిపోయాడు. నువ్వు బాగున్నావా? నీనా నవ్వుతూ నేలపై దొర్లడం చూస్తూ అడిగింది జరా. నేను బాగానే ఉన్నాను, నీనా అద్దాలు సరిచేస్తూ చెప్పింది. నేను కార్టూన్ స్వర్గంలో ఉన్నాను. లంచ్ సమయంలో ఆమె శాండ్విచ్ ఆమె జ్యూస్ బాక్స్తో యుగళగీతం పాడింది. పే సమయంలో బాస్కెట్బాల్లు బెలూన్ల వలె తేలుతూ ఉంటాయి మరియు ఊహాత్మక డ్రాగన్లను నడుపుతున్నప్పుడు అందరూ ట్యాగ్ని ఆడారు. కానీ అప్పుడు వింత జరిగింది. ఆమె మళ్లీ హాలులో అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసింది. ఈసారి ఆమె అసలు ముఖం దాచబడింది, గూగ్లీ కళ్ళు మరియు సుడులు తిరిగే బుగ్గలతో కార్టూన్ వెర్షన్తో భర్తీ చేయబడింది. ఒక్క క్షణం నీనాకు తల తిరుగుతోంది. బహుశా విరామం. ఆమె గాజులు తీసేసింది. అంతా సాధారణ స్థితికి చేరుకుంది. కుందేలు చెవులు లేవు, నూడిల్ జుట్టు లేదు, డాన్స్ మ్యాథ్లు లేవు. జరా ఇప్పటికీ జరా. మ్యాక్స్ మళ్లీ కుక్కగానే ఉన్నాడు మరియు మిస్టర్ ప్రికిల్స్ తిరిగి క్రోధ స్వభావంతో ఉన్నాడు. నీనా అద్దాలు చూసుకుని నవ్వింది. ఆమె వాటిని తిరిగి వెల్వెట్ బాక్స్లో జారవిడిచి గుసగుసలాడింది. నేను నిన్ను వర్షపు రోజులు మరియు బోరింగ్ తరగతుల కోసం రక్షిస్తాను. అప్పుడు ఆమె ముసిముసిగా నవ్వింది మరియు స్కిప్ చేసింది. అప్పటికే కార్టూన్ పిజ్జా డెలివరీ మ్యాన్ ఎలా ఉంటుందో ఊహించుకుంది. పంచ్ లైన్: ఉత్తమ అద్దాలు ఎప్పటికీ.